Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. Khammam జెడ్పీ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహం వద్ద సఖి జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సఖి జాతీయ మహిళా మండలి నేషనల్ ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ మాట్లాడుతూ, తమిళనాడులోని పదమూడు ఏళ్ల చిన్నారిపై సామూహిక అత్యాచారం చేసిన ముగ్గురు ప్రభుత్వ ఉపాధ్యాయులను ఉరితీయాలి. రంగారెడ్డి జిల్లాలోని హైదర్ షా కోర్టులో బాలికపై GangRape చేసిన వారిని కూడా ఉరితీయాలి అని సఖి జాతీయ మహిళా మండలి డిమాండ్ చేస్తున్నది అని అన్నారు.
ఈ కార్యక్రమంలో సఖి జాతీయ మహిళా మండలి సభ్యులు రణబోతుల ఉమా, దిరిశాల ఉమా, ఊటుకూరు సింధు, బల్లెం స్వరూప, కల్వకుంట్ల శాంతి, సిరిపాల నాగమణి, భోగినేని వరలక్ష్మి, బత్తుల సుజాత, వేముల స్వరూప, ఈశ్వరమ్మ, ఉమా, సిహెచ్ నాగమణి, సుందరి, షేక్ సోని తదితరులు పాల్గొన్నారు.
చేసిన వారిని, బాలికలపై అత్యాచారం చేసిన వారిని We want, we want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని We want, we want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని We want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని వెంటనే, బాలికలపై అత్యాచారం చేసిన వారిని వెంటనే. We want, we want, we want, we want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని, బాలికలపై అత్యాచారం చేసిన వారిని. సెంటర్ జడ్పీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సఖి జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు చేశామంటే, తమిళనాడులోని ఒక పదమూడు ఏళ్ల అభం శుభం తెలియని చిన్నారి బాలిక, పదమూడు ఏళ్ళు, ఆ బాలికపై ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు దారాతి దారుణంగా నెలల తరబడి సామూహిక అత్యాచారం చేయడం వల్ల ఆ బాలిక గర్భం దాల్చింది. ఆ బాలిక జీవితం సర్వనాశనం అయిపోయింది. ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. ఆ ఘటనను పక్కన పెడితే మరలా మన తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లాలోని హైదర్షా కోర్టులో పద్నాలుగేళ్ల మైనర్ బాలికపై ఒక రౌడీ మూకలు అత్యాచారం చేశారు. ఆ బాలిక జీవితం కూడా నాశనం అయిపోయింది. మరి లక్షలాది మంది, వేలాది మంది ఆడపిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్న ఈ క్రూర మృగాలను, మానవ మృగాలను ఉరి తీయకుండా భారత ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నాం. భారతదేశంలో పకడ్బందీ చట్టాలను అమలు అమలు చేయకపోవడం వల్ల గంజాయిలకు, మందులకు, డ్రగ్స్కు అలవాటు పడినటువంటి ఈ క్రూర మృగాలు ఆ విధంగా ఈ మహిళలపై దాడులు, అత్యాచారాలు చేస్తున్నారు. స్కూల్కి, కళాశాలకు వెళ్ళిన మహిళలు తిరిగి బాలికలు తిరిగి వస్తారా లేదా అని తల్లిదండ్రులు కళ్ళకు కాయలు కట్టినట్లుగా ఎదురు చూస్తున్నారు. అందుకే ఇతర దేశాలలో ఏ విధంగా అయితే ఆడవాళ్ళను అత్యాచారాలు చేస్తే నడి బజారులో నడి ఊరి నడిబొడ్డున ఉరితీస్తారో ఆ విధమైన చట్టాలు భారతదేశంలో రావాలి. కానీ భారతదేశంలో అటువంటి చట్టాలు లేవు. మహిళలను మానభంగాలు చేసినా, హత్యలు చేసినా, అత్యాచారాలు చేసినా ముక్క ముక్కలుగా నరికి కాలువల్లో, అడవుల్లో పడేసిన ఆనవాళ్ళు దొరకని పరిస్థితి భారతదేశంలో ఉంది. కాబట్టి సఖి జాతీయ మహిళా మండలి తరఫున నేను గత పది రోజులుగా పోరాటాలు చేస్తూనే ఉన్నాను. పార్లమెంటులో మహిళలకు పకడ్బందీ చట్టాలు తేవాలి. మహిళలను ఒంటి మీద చెయ్యి వేస్తే వాడిని అక్కడికక్కడే ఉరితీసే చట్టాలు రావాలి. ఆ చట్టాలు వచ్చే వరకు సఖి జాతీయ మహిళా మండలి పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాం.
ఈ రోజు Khammam లో జడ్పీ సెంటర్ లో కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాము. తమిళనాడులో జరిగిన పదమూడేళ్ల బాలికపై అత్యాచారం చేసిన ఉపాధ్యాయులపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము సఖి జాతీయ మహిళా మండలి తరఫున కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాము. పిల్లల్ని స్కూలుకు పంపించి విద్యాబుద్ధులు నేర్పవలసిన ఉపాధ్యాయులే ఇలా చేస్తే పిల్లలకి రక్షణ ఎక్కడుంది, పెద్దలకు రక్షణ ఎక్కడుంది? అసలు ప్రతి ప్రతి మహిళకి ప్రమాదకరంగా ఉంది. తోటి ఉద్యోగులతో రక్షణ లేదు. కనీసం తల్లిదండ్రుల తర్వాత విద్యార్థులు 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 పిల్లల్ని స్కూల్ పంపించే దేనికి తల్లిదండ్రులతో సమానమని విద్య టీచర్లతో పంపిస్తారు. ఆ టీచరే పిల్లల్ని ఇలా చేస్తే ఇంకా న్యాయం ఎక్కడుంది మనకి? పిల్లల్ని సేఫ్టీ ఎక్కడుంది? ఎక్కడా లేదు దేశంలో. ఇంత కఠినమైన చర్యలు చేపట్టి ఒక్కొక్కరిని ఉరి తీస్తే, రోడ్లపై ఉరి తీస్తేనే ఈ శిక్షలు, మంచి శిక్షలు అమలు అయితేనే మనకి రక్షణ అనేది ఉంది మహిళలకి. ఉపాధ్యాయులకే ఉపాధ్యాయులే ఇలా చేసినప్పుడు ఇంకా మనకి మహిళలకి ఎక్కడ రక్షణ ఉంది? పిల్లల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాం. అలాంటి పిల్లల్ని స్కూలు పంపించిన మా పిల్లల సేఫ్టీ లేనప్పుడు ఇంకెక్కడ ఉంటది అసలు? తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులను పంపిస్తాం, దేవుడితో సమానం ఒక దేవాలయం అని పంపిస్తాం స్కూల్కి. ఆ దేవాలయంలో ఇట్లా అన్యాయం చేసి పదమూడేళ్ల బాలికపై అత్యాచారం, దారుణంగా అత్యాచారం చేసి ఉపాధ్యాయులే చేసినప్పుడు వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని నడి రోడ్డు మీద ఉరితీయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కన్వీనర్, నా పేరు షేక్ సోని అండి. ఈ సఖీ జాతీయ మహిళా మండలిని స్థాపించిన నేషనల్ ఫౌండర్ నరాల సత్యనారాయణ సార్ గారు ఈ రోజు Khammam లో కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. పదమూడేళ్ల బాలిక మీద అత్యాచారం ముగ్గురు ఉపాధ్యాయులు కలిసి అత్యాచారం చేసి ఆ పిల్లలు గర్భవతి చేసిన చేసినందుకు ఇక్కడ Khammam లో కొవ్వొత్తుల ప్రదర్శన జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలనేసి అనుకుంటున్నామండి.
ఇంతకు ముందు కూడా అంటే డాక్టర్ మౌమితని కూడా అదే విధంగా వాళ్ళు క్రూరంగా చేసి ఆ అమ్మాయిని ఆ విధంగా చేసి చంపినా కానీ ఏ చట్టం రాలేదు, ఏం లేదు. నాలుగు రోజులు గడబడైంది, టీవీలలో చెప్పారు, పేపర్లలో నడిచింది, అంతా అయిపోయింది. వాళ్ళు మళ్ళీ బయట తిరుగుతూనే ఉన్నారు. అలాంటి అంత పెద్ద చేసిన వాళ్ళని శిక్షించకుండా గవర్నమెంట్ వదిలేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఇప్పుడు చిన్న చిన్న రాష్ట్రాలలో ఇలాంటి జరుగుతున్నా కానీ ఏవి పట్టించుకోవట్లేదు. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే ఇలాంటి ఏం జరగవండి. చిన్న పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు కాకుండా ఆడవాళ్ళు ఎవరిని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ స్కూల్ అయినా కానీ దేంట్లో అయినా సరే అసలు ఎక్కడైనా కానీ ఆడవాళ్ళకి బాధ్యత అనేది లేదు. ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకొని వాళ్ళకు కఠినంగా శిక్షిస్తేనే ఇవి అన్ని ఆగుతాయి అనేసి అనుకుంటున్నామండి. ఈ పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎక్కడ స్కూల్ పంపించాలన్నా బయటికి పంపించాలన్నా అసలు ఎవరైనా మొగోళ్ళు వస్తున్నారంటేనే భయపడాల్సి వస్తుంది. పిల్లల్ని, ఆడపిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుందంటే ఆ అసలు బయట అనేది మనకు బాగా లేదండి అసలు చిన్న పిల్లల గురించి. అందుకే సఖి జాతీయ మహిళా మండలి తరఫున ఈ ధర్నా కొవ్వొత్తుల ప్రదర్శన చేసి ధర్నా చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. చట్టం, కొత్త చట్టాలు రావాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే చట్టాలు, ఆడవాళ్ళని బాధ్యతగా చూసుకునే చట్టాలు కూడా రావాలని అనుకుంటున్నాం.
Khammam జిల్లాలో అంబేద్కర్ సెంటర్ జెడ్పీ జిల్లా పరిషత్ దగ్గర నేషనల్ ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో సఖి జాతీయ మహిళా మండలి నుంచి నా పేరు గోగినేని వరలక్ష్మి, జాతీయ ప్రతినిధిగా నేను ఈరోజు మాట్లాడుతున్నాను. బోధించేవాడే బాధిస్తే, పదమూడేళ్ల పిల్లల మీద అత్యాచారం చేస్తే అది అత్యాచారం ఏంటో ఏదో తెలియదు. ముగ్గురు ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు బోధించేవాడే బాధించి నెలలు రోజులుగా తనని హింసించు ఫిజికల్ గా ఇబ్బంది పెట్టి గర్భం దాల్చేటట్టు చేసి అది బయటకు రాకుండా కూడా కనుమరుగైపోతున్నప్పుడు ఆ తల్లి వేదనతో హాస్పిటల్ చుట్టూ తిరిగి ఏం చేద్దాం, అబార్షన్ చేపిద్దామా, ఇంకేం చేద్దామని బయటపడితే ఏమవుతుందని ప్రతి తల్లి కుమిలిపోయిన రోజులు మన భారతదేశంలో వస్తాయంటే మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈ భారతదేశంలోనే ఉన్నామా మహిళలు మన సాంప్రదాయ విలువలన్నీ కోల్పోయి మట్టి కలిపి ఎక్కడో గంగలా కలుపుతున్నారు. కాబట్టి ఇక్కడ గంజాయి, మత్తు పదార్థాలు అన్ని చాలా మందు మందులు మందు పాత్రలు, గంజాయిలు అన్ని విచ్చలు విడిగా, డ్రగ్స్ విచ్చలు విడిగా చెలరేగుతున్న సందర్భంలో ఇంట్లో తల్లిదండ్రులు కూడా గురువు దైవం అని చెప్తారు. ఆ గురువే దైవం అనుకుంటది, ఆ పసిపాపకి ఏం తెలియదు. ఇలాంటి వాళ్ళందరూ క్రూర మృగాలుగా తయారవుతుంటే మన కేంద్ర పార్లమెంట్ లో కూడా చట్టాలన్నీ మార్పు రావాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా సఖి జాతీయ మహిళా మండలి నుంచి నిరంతర పోటా పోరాటం చేస్తాం. ప్రతిసారి కూడా కొంత జరగగానే, దుర్ఘటన జరగగానే నాలుగు రోజులు వార్తలు టీవీలో, ప్రెస్ మీడియా వాళ్ళు కూడా విపరీతమైన చేయాలని మేము మేము మీ ముందు కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మహిళలుగా, మీ తల్లులుగా, మీ అక్కలుగా, మీ చెల్లెలుగా, మా బిడ్డలుగా మేము ఎన్నో కన్నీరు కార్చే రోజు రాకూడదని కోరుకుంటున్నాం. జాతీయ సఖి చిన్నారులు బాలికల్ని కూడా వదలకుండా దూరాలుగా మన బిడ్డలే, మగవాళ్లే మళ్ళీ ఇలాంటి దుర్మార్గం జరగకూడదని, ఇతర దేశాల్లో కంట్రీలో ఎలాగైతే శిక్షిస్తున్నారో ఇక్కడ కూడా అదే చట్టం తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము సఖి జాతీయ మహిళా మండలి నుంచి డిమాండ్ చేస్తున్నాం. నిరంతర పోరాటం చేస్తాం. జై సఖి, జై జై సఖి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.